మన రాజకీయ ధురంధరులు అయిన వారు పాఠశాలను ఉద్దేశించి ఒక రెండు ముచ్చట్లు మాట్లాడతారు.
నమస్కారం. ఇక్కడ మా పాఠశాలకు మేము వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. మా నుంచి అంటే మాకు సాధ్యమైనంత పిల్లలకు పర్సెంట్ రిజల్ట్ వస్తుంది వచ్చింది. ఈ సంవత్సరం ఏమో మాకు మండల్ టాపు రావడం జరిగింది. మరియు రెండు ట్రిపుల్ IT సీట్లు కూడా రావడం జరిగింది. మా ఉపాధ్యాయులు ప్రతి దాంట్లో ఏవైతే ఉన్నాయో అన్ని కో కరికులం యాక్టివిటీలో మా పిల్లలు బాగా అన్నిట్లో తర్ఫీదు ఇవ్వడం జరుగుతుంది. మా పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులందరూ కష్టపడి పిల్లలకి మంచి మంచిగా ఉన్నతంగా తీర్చిదిద్దుతున్నారు. ఇట్లానే మా ఊరు విలేజ్ వాళ్ళు కూడా మా పాఠశాలకు చాలా రకంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. మేము రాగానే వాటర్ లేదు అనగానే మా గంగాధర్ గారు మాకు ప్యూరిఫైర్ వాటర్ విలేజ్ కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ గారు కూడా మాకు ప్యూరిఫైర్ పిల్లలందరికీ మంచి వాటర్ అంటే ఆరోగ్యంగా ఉండాలంటే మంచిగా మంచి ఏంటిది నీటి నీరు మంచిగా ఉంటే అందరికీ ఎట్లాంటి జబ్బులు రావు కాబట్టి మంచి ప్యూరిఫైర్ వాటర్ మాకు అంది అందివ్వడం జరిగింది. మా పాఠశాల తరపున, విద్యార్థుల తరపున, ఉపాధ్యాయ బృందం తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మాకు ఇంకా కొన్ని కొన్ని అవసరాలు ఉన్నాయండి. మాకు ఒక అంటే తరగతి గది ఒక కొంచెం ఒక రూమ్స్ ఒక అదనపు గది కావాలి. ఇంకా పిల్లలు అన్నం భోజనం చేయాలంటే బయట వరానా లేకుండా కూర్చుంటున్నారు. అది కాకుండా ఉండాలంటే మాకు ఒక డైనింగ్ హాలు చేయిస్తారని ఆశిస్తున్నాం సార్. ఇట్లా ఇంకా కొంచెం బాయ్స్కి టాయిలెట్ ఇవి ఇవి మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. మాకు సాధ్యమైనంత వరకు చేస్తే మా తరపున మా పిల్లలందరికీ మేము మంచి విద్యని అందించేటట్లు కృషి చేస్తున్నాం సార్. ప్రతి ఒక్క ఉపాధ్యాయులు ప్రతి పిల్లల్ని తన సొంత పిల్లల కంటే ఎక్కువగా మంచి విద్యని అందిస్తున్నారు సార్. Thank you sir. ఇట్లా మాకు ఇట్లాంటి అవకాశాలు మాకు అన్ని హెల్పింగ్కు విజయ విలేజ్ వాళ్ళు, డెవలపింగ్ కమిటీ వాళ్ళు మాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరొక్కసారి విలేజ్ కమిటీ వారి అందరికీ మరియు మా పాఠశాల తరపున, విద్యార్థుల తరపున, ఉపాధ్యాయ బృందాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మళ్ళీ ఎప్పుడంటే అప్పుడు పిలిచినప్పుడు అన్ని వేళలా అందు అందుబాటులో ఉంటారు. ఏ సమస్య వచ్చినా తనకి వెంటనే ఫోన్ చేయడం జరుగుతుంది. తన సమస్యలు పరిష్కారం చేస్తుంటాడు. మా పిల్లలకు కూడా స్కాలర్షిప్ లాంటివి తను డొనేట్ చేయడం జరుగుతుంది. పిల్లలకు హైయెస్ట్ మార్క్ వచ్చినా కూడా ఇంకెవరైనా లేకుంటే యూనిఫామ్ ఇవ్వడము అట్లాంటివన్నీ రకరకాల అన్నీ తను చేస్తున్నారు. తనకు కూడా మా పాఠశాల తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎంపీటీసీ గారు. మరి మా ఎంఏఓ గారు కూడా మా పాఠశాల కోసం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటారు కాబట్టి వారికి కూడా మా ఒకసారి ధన్యవాదాలు చేస్తున్నాను.
సమయం లేదని అంటుండు కాబట్టి అన్న, ఎందుకంటే మండల్లో మండల వ్యాప్తంగా మొత్తం అందరూ ఎదురు చూస్తున్నారు కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని పిలవగానే మా గ్రామానికి వచ్చినటువంటి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి, మా అన్న, మనందరి అన్న, ఇవాళ భారతదేశ వ్యాప్తంగా రెండు రాష్ట్రాల వ్యాప్తంగా ఫేమస్ అయినటువంటి వ్యక్తి, ఇలా హిందువుల కోసం నిలబడినటువంటి వ్యక్తి, జాతి కోసం, ధర్మం కోసం, న్యాయం కోసం నిలబడినటువంటి వ్యక్తి వల్ల ఆయనను గెలిపించుకోవడం మనందరి అదృష్టం. ఇంతకుముందు ఏదైనా సరే మనం ఏ దేంట్లో అయితే బాగా ఉంటామో అది మనకు ఫలితం వస్తుంది. మనము ఒక వ్యక్తిని మనం గెలిపించి పంపిస్తే ఆయన ఎటువంటి పాపాలు చేసినా మనందరికి వస్తాయి, ఆయన ఏం పుణ్యం చేసినా మనకు ఫలితం వస్తుంది. మనం ఇవాళ అందరం కలిసి ఒక మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి, ధర్మం ఉన్నటువంటి వ్యక్తిని నిలబడి మనందరం గెలిపించుకున్నాం కాబట్టి ఆయన ఏ రకమైన పుణ్యాలు చేసినా మనందరికీ వస్తాయి, మనకు ఆ ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఇంకా ముందు ముందు ఆయన పెద్ద ఎత్తున పెద్ద స్థానంలో మనందరం కూడా చూడబోతాం. కాబట్టి మరి ఈ ఈ రోజు మనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఆయనకు మనందరి తరఫున కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం, స్వాగతం సుస్వాగతం. మాస్టర్ గారు, ఉపాధ్యాయ బృందం, మా పార్టీ అధ్యక్షులు మమతా గారు, పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా మరొకసారి అందరికీ హృదయపూర్వక ఆహ్వానం తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అట్లాగే ఆర్మూర్ నుంచి వచ్చినటువంటి మా పెద్దన్న సంజీవన్న, విప్లవాత్మకమైనటువంటి గ్రామం, చైతన్యమైనటువంటి గ్రామం. మరి అప్పటి నుంచి కూడా మరి స్కూలు డెడ్ అయ్యే పరిస్థితికి వచ్చిన టైంలో స్కూల్లో స్ట్రెంత్ అంతా అయిపోయింది, టీచర్లు మొత్తం తగ్గిపోయిన టైంలో విలేజ్ కమిటీ అందరం కూర్చోబెట్టి మరి ఎట్లా చేద్దామని బస్సులు బంద్ చేస్తే మేము బంద్ చేయగానే అక్కడ పాటలు బస్సులు బంద్ చేసారని ఇక్కడ పాటలు అందరూ పోయి మళ్ళీ బస్సులను చాలు చేశారు. అలా పిల్లలు అర్ధవుతారు మనం ఎందుకని, మరి అటువంటిప్పుడు ఏం చేయాలని చెప్పేసి వాలంటీర్లని మనం సొంత పైసలు పెట్టుకుని వాలంటీర్ పెట్టుకుని ఒక సంవత్సరం స్కూల్ని నడిపించుకొని ఆ తర్వాత ఆశ్రమం కట్టాలనే ఆలోచనతోని మరి గడిల దొర ఎవరైతే రామ్ మాన్కేశ్వరరావు బిడ్డల్ని కలిసి వాళ్ళని కలిసి భూమి డొనేట్ ఇవ్వమని చెప్పేసి అడిగి కొంచెం ఫోన్ పెట్టుకో అడిగి వాళ్ళు భూమి ఇవ్వగానే ఒక ఆశ్రమాన్ని కట్టించిన తర్వాత ఒకేసారి మొట్టమొదటి ఎనభై మంది రావడం, ఆ ఎనభై మందితో స్కూల్ మళ్ళీ బతికి రావడం, తర్వాత మళ్ళీ స్ట్రెంత్ పెరగడం, మళ్ళీ స్ట్రెంత్తో పాటు స్కూల్ సెంటర్ కూడా ఆగిపోయింది. మరి ఆ ఎయిమ్ ఫర్ సేవ్ ఆశ్రమం వాళ్ళకు కూడా మనందరం కూడా కృతజ్ఞతలు ఉండాలి. అట్లాగే దాని తర్వాత మరి మంచి మంచి హెడ్ మాస్టర్లు పోయిన సంవత్సరము మరి ఈ గుడి కూడా ఫైనల్కి వచ్చేసింది. ఆ గుడి జాగా కానీ అటువంటి ఆశ్రమంకి జాగా ఇచ్చినటువంటి దొరబిడ్డలకు కూడా మనం అందరం కూడా కృతజ్ఞత తెలపాలి. ఎందుకంటే గాలి మేడలు కట్టలేము, ఏది ఎన్ని పైసలు ఇష్టోడు మీద కట్టాలన్నా కింద భూమి ఇష్టోడితే కావాలా. అది గుడి కోసం ఒక తొమ్మిది వేల గజాలు, ఆశ్రమానికి ఒక ఆరు వేల గజాలు, మొత్తం వేల వేల భూమి మొత్తం కలిసి వాళ్ళు డొనేట్ ఇచ్చారు. వాళ్ళకు మనం అందరం జీవితాంతం ఎన్ని జన్మలెత్తినా రుణపడి ఉంటామని చెప్పేసి వాళ్ళకు ఈ సందర్భంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. మగలు ముఖ్యంగా హిందూ బాలికలు, ఆడపిల్లలు మాత్రమే అక్కడ రోజు మరి ఇప్పుడున్నటువంటి ఆశ్రమంలో మనందరి బాధ్యత ఏంటంటే మనం కూడా మనకు తెలిసిన వాళ్ళు ఎవరెవరు ఉన్నా కూడా మీ అందరు కూడా ఇంకా ఆరో తరగతి నుంచి పదో తరగతి దాకా ఎవరి పిల్లలు ఉన్నా కూడా మనం అక్కడికి చేర్పించాలా, మీ అందరు దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని తెలియజేసుకుంటూ మరి ఇప్పుడు ఈరోజు ఈ గ్రామానికి వచ్చి మరి హాస్టల్లో ముఖ్యంగా హాస్టల్లో పాలు, పండ్లు, భోజనము, బట్టలు అన్నీ ఉన్నాయి. కానీ రెండు సంవత్సరాల సంది నీళ్ళు లేవు. ఆ నీళ్ళు ఏదైతున్నాయో నల్ల నీళ్ళు తాగుతున్నారు, పిల్లలు అనారోగ్యం అవుతున్నారు, వర్షాలు పడంగానే పోతా ఉన్నారు. చాలా మంది డోనర్లు అడిగినాం, అది ఎవరైతే వస్తున్నారో ఎప్పుడైతే పుట్టినరోజు రాగానే పండ్లు పూలు అవి పంచేసి పోతున్నారు, ఆ నీళ్ళు దానికి ఎవరికి ముందు రావడం లేదు. కాబట్టి మేము చూసి చూసి మరి మొన్ననే జూన్లో మరి వచ్చిన వాళ్ళ పిల్లలందరూ కూడా నీళ్ళు లేవని మరిపోతున్నారు అని తెలియగానే ఎవరు పెట్టకుండా ఎవరో ఒకరు చేయాలని చెప్పేసి ఉద్దేశంతో నేనే దానికి ఎంత ఖర్చు అయినా సరే ఆర్ఓ మిషన్ పెట్టి మరి వాటర్ ఫిల్టర్ పెట్టిన తర్వాత ఒకేసారి మళ్ళీ పది పదిహేను ఇరవై మంది పిల్లలు పెరిగినారు. ఇప్పుడైతే యాభై నుంచి అరవై మంది పిల్లలు ఉన్నారు. దాన్ని చూసిన తర్వాత మరి ఈ స్కూల్లో కూడా వాటర్ ప్యూరిఫై కావాలని చెప్పేసి మా హెడ్ మాస్టర్ ఇట్లా అడగగానే గంగాధర్ విలేజ్ కమిటీ అప్పుడు క్యాషియర్ ఉండేది, తన సొంత పైసలు పెట్టి నేను కూడా స్కూల్లో పెడతానని చెప్పేసి వాటర్ ప్లాంట్ స్కూల్లో పెట్టడం జరిగింది. ఎందుకంటే ఎంత ఆహారం ఏం తిన్నా కూడా మరి నీళ్ళు మంచి ముఖ్యం కాబట్టి మరి రెండు వాటర్ ప్లాంట్ పెట్టినాం. రేపు ముందు ముందు కూడా మీ అందరు ఎవరెవరు సాయం చేయాలి. మరి మరి ఎక్కువ సమయం లేదంటారు కాబట్టి ఒక చిన్న బండి చేంజ్ అయిపోయారు. ఇప్పుడు స్కూల్లో ఉన్నటువంటి ఈ ఎవరైతే ఉపాధ్యాయ బృందం ఉందో మొత్తం లేడీస్ వచ్చారు. మరి వీళ్ళతో అవుతుందో కాదో అనుకుని మేమందరం కూర్చున్న తరుణంలో ఈసారి అన్న ఏం హెచ్ఎం గారు మరి వాళ్ళ ఆ ఐదు వందల మార్కుల పైబడి వచ్చి అందరు పిల్లలు ఇప్పుడు ఇంత పెద్ద ఘన విజయం సాధించినటువంటి ఉపాధ్యాయ బృందాన్ని కూడా హృదయపూర్వకంగా అనుభవిస్తూ ఉన్నాం, అభినందిస్తున్నాం మా ఊరంతా తరపు నుంచి. కాబట్టి మరి ఒడ్డెన్న యాదవు, నేను ఉద్యమాలకు ఎర్ర బిందువు, ప్రజల పాటలు రాసే సింధువు, నేను ప్రజల పాటలు వాడే సింధువు, నా తోటి ప్రజలందరికీ బంధువు. నా పేరు ఒడ్డెన్న యాదవు, నేను ఉద్యమాలకు ఎర్ర బిందువు. ఇట్లా నా పేరు. ఉద్యమాల సిగలో అది ఎర్రమల్లి, ననుగన్న నా తల్లి నా మదనపల్లి. ఉద్యమాల సిగలో అది ఎర్రమల్లి, ఉద్యమ యోధుల్ని కన్న నా తల్లి, ఉద్యమ వీరుల్ని కన్న నా తల్లి, ఎందరో యోధుల్ని కన్న నా తల్లి, తెలంగాణ కై చేసింది లొల్లి, ననుగన్న నా తల్లి నా మదనపల్లి. ఉద్యమాల సిగలో అది ఎర్రమల్లి ఉన్నది. ఏలు పట్టుకొని నడక నేర్పింది, పలక బలపామిచ్చి బడికి పంపింది, బుద్ధి మాటలెన్నో నాకు చెప్పింది, కష్టాలు వచ్చిన బెదరకన్నది, పెంటంత ఓపిక నాకు ఇచ్చింది, నలుగురికి నీడను నన్నివ్వమంది, నలుగురికి నీడను నన్నివ్వమంది, దండిగలకు ముండి ధైర్యం ఇచ్చింది, నన్ను కన్న తల్లి నా మదన. నా తండల్లో బతుకు చూపింది, బతుకులు మారేటి బాట చూపింది, ఉద్యమములోకి నన్ను పంపింది, ఉద్యమములోకి నన్ను పంపి ఐ విప్లవ పాఠాలు నాకు నేర్పింది, నన్ను కన్న తల్లి నా మదనపల్లి, నన్ను కన్న నా తల్లి నా మదనపల్లి. ఉద్యమాల సిగలో అది ఎర్రమల్లి. ఎన్నో చేసారు కానీ మా ఊరు దొరని మళ్ళీ ఒకసారి యాడ్ చేసుకోవాలి. చరణం దాంట్లో అది కూడా పెట్టిన. మా ఊరు దొర మంచికి మారు పేరు, చుట్టూ ఏరుళ్లకు పెట్టింది పేరు, బువ్వలేనుళ్లకు భూమి లేనుళ్లకు దాన ధర్మాలెన్నో దార దేశిండు, దాన ధర్మాలెన్నో దార పోసిండు, ఏడుల్లా తాను ఏలుతుండేది నన్ను గన్న తల్లి మా మదనపల్లి, నన్ను గన్న మా తల్లి మా మదనపల్లి. ఉద్యమాల సిగలో అది ఎర్రమల్లి.
అన్నీ అంటే ఒక నవ సమాజం గురించి, సమ సమాజం గురించి తప్పించిన నేల. ఒకప్పుడు ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులతోని, ఆ తుపాకులు ఎందుకు వచ్చినాయో ఆ తుపాకుల ఆశయం మాత్రం నెరవేరలేదు ఇప్పటివరకు. పేదరికం అట్లనే ఉన్నది. ఇప్పుడు మీరు అంతా చెప్పారు, నేను ఉపాధ్యాయులకు చెప్తున్నాను, ఒక్కరన్నా ఉన్నారా మీ పిల్లలు స్కూల్లో? ఉన్నారా? ఇవే గారు ఉపాధ్యాయుల పిల్లలు స్కూళ్ళు ఉన్నారా? గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నారా? స్కూల్ ఏజ్లలో ఉంటే మీ అబ్బాయి గ్రేట్. నేను ఏమంటా అంటే ఇట్లా ఎక్కడో ఒక్కరు ఇట్లుంటేనే నమ్మకం కలుగుతుంది వ్యవస్థ మీద. తెలంగాణలో ముప్పై మూడు మంది కలెక్టర్లల్లా ఇరవై తొమ్మిది మంది కలెక్టర్లు గవర్నమెంట్ స్కూళ్ళలో చదవలేదు. వాడికి ఏముంటుంది ప్రేమ? పల్లె ఏం తెలుసు, పల్లెల గోసేం తెలుసు, పల్లెలు ఉన్న బాధలేం తెలుసు వాడికి. ఇరవై తొమ్మిది మంది కలెక్టర్లకు తెలంగాణలో గ్రామీణ ప్రాంతాల గురించి తెలియదు.
ఆడు గవర్నమెంట్ స్కూల్లో చదవలేదు, ఆడికి పల్లె మీద ప్రేమ లేదు, పల్లె గోసల మీద ప్రేమ లేదు, పల్లె వ్యవస్థ మీద ప్రేమ లేదు. పల్లెలో మనం ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో మనకు తెలియదు. ఇది ఇప్పుడున్న విద్యా వ్యవస్థ. అరవై రెండు మంది ఈ సంవత్సరం అరవై రెండు మంది ఉమ్మడి రాష్ట్రాల వారు ఐఏఎస్ ఆఫీస్ సెలెక్ట్ అయ్యారు. యాభై తొమ్మిది మంది ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళు. ఎవడు వస్తాడు ఈ స్కూల్లో? ఎవడు ఉంటాడు ఈ స్కూళ్ళల్లో? అందరు అన్నీ చెప్తున్నారు అబద్ధాలు. యాభై లక్షల నుంచి పదహారు లక్షల ముప్పై వేల మందికి దిగిపోయింది డ్రాప్అవుట్స్. బడ్జెట్ ఏమో మూడు వేల కోట్ల నుంచి ఇరవై ఒక్క కోట్లు ఇరవై ఒక్క వేల కోట్లు దిగింది. పదకొండు వేల కోట్ల అవినీతి. ప్రతి ఒక్కడు విద్య గురించే మాట్లాడతాడు. మూడు సంవత్సరాల కింద కట్టిన బాత్రూంలకు బిల్లు లేవు. పర్సెంటేజ్ ఇచ్చే కాంట్రాక్టర్లకు వేల కోట్ల బిల్లు ఇస్తుంది ప్రభుత్వం. ఏ ప్రభుత్వం? ఎవరికి విద్య మీద సోయి లేదు. గ్రామీణ ప్రాంతాలని అనాథలాగా వదిలేశారు. పేద పిల్లలైతే అసలు పట్టించుకునే మానేశారు. కాబట్టి ముఖ్యంగా ఉపాధ్యాయులకు చెప్తున్నా, ఇది మీతోనే ప్రక్షాళన కావాలి ఏదో ఒక రోజు. ఎందుకంటే మేము చిన్నగా ఉన్నప్పుడు ఎట్లయితే టీచర్ల సార్లతో వాళ్ళ పిల్లలతో మేము ఎట్లా చదువుకున్నాము ఒక్కడు. ఎందుకంటే మీరు మీరు వండిన వంటని మీకు నచ్చట్లేదు, పక్కోడు ఎట్లా తింటాడు? మీరు వండిన వంటలే పక్కింటోని తినమని మీరు మంచి హోటల్కి వెళ్ళి తెచ్చుకొని తింటుంటే ఎవడొస్తాడు స్కూళ్ళకు? కాబట్టి ఉపాధ్యాయులకు చెప్తున్నా దయచేసి, ఇక విద్యార్థులు ఆ పేదరికం తెలుసు కదా, దీని గురించి నేను తర్వాత మాట్లాడతాను. బతుకులేక చెప్పేవాడు లేక ఏదో ఇప్పుడు మా ఊర్లో కూడా ఉన్నది, ఒక్క ఊర్లో విలేజ్ వాళ్ళు లేరు, సెటిలర్స్ ఏదో పేదలు తప్పనిసరి పరిస్థితుల్లో ఆ స్కూళ్ళకు పంపిస్తున్నారు. గవర్నమెంట్ విద్యా వ్యవస్థ మీద నమ్మకం పోవడానికి కారణం ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు, సోయిలేని రాజకీయ నాయకులు, సొమ్ములు వేసుకుంటందుకే రాజకీయాలకు వచ్చిన నాయకులు, అవినీతి, అహంకారం, అధికారం. ఈ రాజకీయ నాయకులు చేసేది అవినీతి, అహంకారం, అధికారం. ఇంకా విద్యా వ్యవస్థ గురించి టీచర్లకు మరీ ప్రత్యేకంగా చెప్తాను, త్వరలోనే మూతపడితే మీరు ఇట్లనే ఉంటాయి. కోరి తెచ్చుకున్న తెలంగాణ, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో పదివేల స్కూళ్ళు మూతపడ్డాయి. ప్రతి ఒక్కరు టీచర్లను రిక్రూట్ చేయమంటున్నారు. ఎట్టెట్లా టీచర్లను రిక్రూట్ చేస్తే అట్లట్లా డ్రాప్ అవుట్స్ అవుతున్నాయి. ప్రపంచంలో ఎక్కడ లేదు, తెలంగాణలో తప్ప. టీచర్లను రిక్రూట్ చేస్తే ఎక్కడైనా సరే ఒక టీచర్ ఎక్కువ వచ్చిందంటే స్టూడెంట్స్ పెరగాల. రెండు వేల పద్నాలుగు జూన్ రెండు విద్యా వ్యవస్థకు దుర్దినం. ఆరు వేల మూడు వందల స్కూల్ మూతపడ్డాయి గత పాలకుల.
మొన్న ఈ ప్రభుత్వం రాగానే పద్దెనిమిది వందల యాభై నాలుగు స్కూళ్ళు మూతపడ్డాయి. పోయిన సంవత్సరం పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జీరో ఎన్రోల్మెంట్. ఇవన్నీ అమ్మేస్తారు, మళ్ళీ మీకు అవి కూడా ఉంచరు. ఈ పేదోళ్ళు చదువుకున్నందుకు ఇవి కూడా అమ్మేస్తారు, ఎందుకంటే ఎట్లయినా అప్పుల పాలు అయిపోయింది రాష్ట్రం అంటున్నారు కాబట్టి. కాబట్టి మళ్ళీ అన్నిటికన్నా విక్టిమ్స్ అయ్యేది టీచర్సే. పోయిన సంవత్సరం మూడు లక్షల మూడు లక్షల మంది డ్రాప్ అవుట్స్. నేను అదే అసెంబ్లీలో అడిగాను, ఇంకొక ఆరేళ్ళు ఇట్లనే డ్రాప్ అవుట్స్ అవుతే ఇంకా స్కూళ్ళు ఉండేవి తెలంగాణలో. ఒక్క విద్యార్థి మీద లక్ష ఎనిమిది వేలు ఖర్చు పెడుతున్నాం ఒక్క విద్యార్థి మీద. అదే ప్రైవేట్ వాడికి ఇప్పుడు టెండర్ ఇచ్చినాం అనుకో, ముప్పై వేలకు మంచి చదువు చెప్తాడు. రాను రానిది వస్తుంది దేని ఇది విద్య, ఇది ఉపాధ్యాయులు గమనించాలి మీ భవిష్యత్. ఈ టైంలో షుగరు, బీపీ, మన్ను మశానం మీ గవర్నమెంట్ ఏదైనా ప్రైవేటీకరణ చేస్తే సోయిలేని రాజ్యం ఉన్నప్పుడు ఈ ఒకసారి జాగ్రత్త ఉండండి. ఈ బిడ్డలని మంచిగా మీ ప్రేమగా పెంచారు. ఇప్పుడు మీరు అన్నట్లు ఐఐటికి సెలెక్ట్ అయినరు, ఇప్పుడు దొంకేశ్వర్ స్కూల్లో పదకొండు మంది త్రిపుల్ ఐటీకి సెలెక్ట్ అయినరు. ఏదో ఒక రకంగా స్ట్రెంత్ను పెంచండి విద్యార్థులకు. ఎట్లన్నా మన పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నాం, ఈ పిల్లల్ని మన పిల్లలు అనుకుందాం. విద్యా వ్యవస్థ మొత్తం ప్రమాదంలో ఉంది. ప్రభుత్వాలు కూడా మాటలు చెప్పడం తగ్గించి గ్రామీణ ఇప్పుడు మీరు చెప్పింది అదే బాత్రూమ్లు, ఎక్కడ పోయినా బాత్రూమ్లు లేవు. నూట ఇరవై ఐదు స్కూళ్ళలో బాత్రూమ్లు లేవు, తొమ్మిది వందల పదమూడు టేబుల్ లేవు నా కాన్స్టిట్యున్సీలో. టేబుల్ ఇట్లా టీచర్లు కూర్చున్న టేబుల్ లేవు, చైర్లు లేవు. లక్షల కోట్ల బడ్జెట్, లక్షల కోట్ల అప్పు మీ మీద తీసుకొస్తున్నాం. కాబట్టి మీరు గమనించాల్సింది ఏంటంటే, నేను ముఖ్యంగా ఉపాధ్యాయులకు చెప్తున్నా, దయచేసి ఆర్మూర్ నియోజకవర్గం కనుక మీకు అన్ని రకాలుగా సహకారం ఉంటాను. ఎట్లా స్ట్రెంత్ పెంచుదాం, ఏ రకంగా పిల్లల్ని సెలెక్ట్ చేద్దాం, వాళ్ళని ఒక జెమ్స్ ఎట్లయితే వజ్రాల్లాగా తయారు చేద్దాం మన పిల్లలు అనుకోని. ఒక్క ఒక్కడు ఐఏఎస్ ఆఫీసర్ అయినా ఒక స్కూల్కి ఇంపార్టెంట్ వస్తుంది, త్రిబుల్ IT కాదు, ఓకే, అదొక గుడ్ థింగ్స్. నేనేమన్నానంటే పిల్లల్ని ఒక టాలెంటెడ్ పీపుల్గా తయారు చేసి ఎక్కడ లేరు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇరవై తొమ్మిది కలెక్టర్లకు ఏం తెలియదు. ఇట్లా పల్లెలు లేకపోయి గవర్నమెంట్ స్కూల్ లేకపోయి ప్రైవేట్ స్కూలు నారాయణ చైతన్య భాష్యం అనే పాయ. మీకు చెప్తున్న దేశం ఎటు పోతుందని చెప్తున్నా. కాబట్టి ఈ బిడ్డలు ఈ బిడ్డలు మంచి ఉన్నతమైన స్థానాలు వస్తున్నాయి. కలెక్టర్లు అయితేనే వీళ్ళు ఈ పల్లెలలో ఉన్న కన్నీళ్ళని పట్టించుకుంటారు. కార్పొరేట్ స్కూల్లో కాలేజీలో చదివినోడు పల్లెల కన్నీళ్ళు పట్టించుకోడు, పేదల కన్నీళ్ళు పట్టించుకోడు. అది నీ సంవత్సరం అని చెప్తున్నా. యాభై తొమ్మిది మంది ప్రైవేట్ స్కూల్లో చదివిన, ముగ్గురు గవర్నమెంట్ స్కూల్, అరవై రెండు మంది కలెక్టర్లు. తెలంగాణలో ఇరవై తొమ్మిది మంది కలెక్టర్లకు గ్రామీణ ప్రాంతాలతో సంబంధం లేదు. కాబట్టి మీరే భవిష్యత్తు దేశానికి. ఈ భవిష్యత్తు తీర్చిదిద్దాల్సింది మీరే టీచర్స్. కాబట్టి దయచేసి నేను ఒకటే చెప్తున్నా, విద్యావ్యవస్థ నేను అసెంబ్లీలో మాట్లాడాను, కానీ ఏదో ఒక రకంగా ఈ స్కూల్స్ మీద నమ్మకం కలిగించు. నమ్మకం పోయింది ఫస్ట్. ఆ నమ్మకం ఎట్లా చేద్దాము ఒకసారి నేను సరైన ప్రణాళికల్ని నేను మాట్లాడుతున్నాను ప్రభుత్వంతో, కానీ కాదు ఇంత తొందరగా, ఎందుకంటే నమ్మకం పోయింది వ్యవస్థ. చాలామంది టీచర్లు నిన్నగాక మొన్న ఇద్దరు టీచర్లు స్టూడెంట్ ఒక్కరు లేరు. టీచర్లు ఉన్నారు అసలు.
ఇప్పుడు నిన్న ఎక్కడ మన షాద్నగర్ మండలంలో పక్కనే వేరే వాళ్ళు పెడితే ప్రైవేట్ ట్రస్ట్ వాళ్ళు రెండు వేల మంది క్యూలు కడుతున్నారు. నో వేకెన్సీ అని బోర్డు పెట్టినా క్యూలు కడుతున్నారు. పక్కనే మూడు కిలోమీటర్ల దూరంలో స్కూల్ ఉంటే ఒక్క స్టూడెంట్ పోతలేడు. అర్థం చేసుకోండి, ప్రభుత్వ స్కూళ్ళ మీద ఆ రకంగా ప్రజలకు నమ్మకం పోయింది. ఈ నమ్మకం ఎట్లా కల్పిస్తామనేది విద్యా ఉపాధ్యాయుల మీద ఉన్న ఒక ప్రథమ పరీక్ష. ఈ పరీక్షల మీద ఎట్లా నెగ్గుతారు? పిల్లల భవిష్యత్తు, మీ భవిష్యత్తు ఎట్లా కాపాడుకుంటారు? ఇప్పటికే పదివేల స్కూల్, ఇంకొక ఐదారు ఏళ్ళు ఇంకొక ఐదు వేల స్కూల్ మూత పడతాయి. తర్వాత గవర్నమెంట్ అప్పుల పాలవుతుంది. ఎట్లయితే హైదరాబాద్లో భూములు అమ్మేస్తున్నామో ఈ స్కూల్లో అమ్మేస్తాం. స్కూల్లో అమ్మేస్తే మళ్ళీ పేదవాడు ముంగట ఇది కూడా ఉండదు ఈ బుక్క. కాబట్టి ఉపాధ్యాయులే దీనికి బాధ్యత తీసుకోవాలా. రాజకీయ నాయకులు ఎట్లున్నా, వ్యవస్థ ఎట్లున్నా మీ చేతుల్లో ఒక వజ్రాయుధమైన విద్య ఉంది. ఆ పిల్లల్ని అభివృద్ధి చేయండి. ఒక ఈ సమాజంలో ఉన్నతమైన స్థానాలకు పోయేటట్లు మీరు ప్రేరేపించండి. ఇప్పుడు ఎట్లయితే ఒక ఉపాధ్యాయుడు అన్నారు, నా కొడుకుని గవర్నమెంట్ స్కూల్లో చదివించిన ఏ పదం అయితే అన్నాడు, మీరు ఏమన్నా అనుకున్నా ప్రభుత్వ ఉపాధ్యాయుల పిల్లలు గవర్నమెంట్ స్కూల్లోకి వచ్చిన రోజు ఫిఫ్టీ పర్సెంట్ సమస్యలు పోతాయి. మదనపల్లి టీచర్ బిడ్డే మాణిక్ బండారులు ఉంటాడు, మాణిక్ బండారులు టీచర్ బిడ్డ మదనపల్లి ఉంటాడు. ఇక్కడ ఆ కొడుకు సెట్ అవుతాడు, ఇక్కడ ఈ కొడుకు సెట్ అవుతాడు. ఇది మీకు కొద్దిగా ఇబ్బంది కనిపించడచ్చు ఉపాధ్యాయులకు, కానీ అందరికీ చెప్తున్న సందేశం ఇది. మన బిడ్డలు బిజినెస్ మెన్ల బిడ్డలు రారు, ఎందుకంటే విద్యా వ్యవస్థ మీద మీరు ఆధారపడ్డారు. ఈ ఉద్యోగాలు మీకు ఇక్కడ డెవలప్ అయి ఉన్నాయి. ఈ వ్యవస్థ పోతే మీ ఉద్యోగం పోతే తప్ప మా ఉద్యోగాలు పోవు. ఎందుకంటే ఒకటి బాగా ఆలోచించండి. రెండోది మౌలిక వసతులు ప్రభుత్వం కూడా ప్రత్యేక దృష్టికి తీసుకెళ్తాము. మౌలిక వసతులు ఉపాధ్యాయుల పిల్లలు వచ్చిన రోజే ఈ విద్యా వ్యవస్థ బాగుపడుతుంది. అప్పటి వరకు ఎవరెన్ని చెప్పినా ఇది సెట్ కాదు. అప్పటి వరకు అయితే పేద పిల్లలని మీ కన్న పిల్లలాగా చూసుకుంటారని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.